హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఇక ఈగ కథకి నా అనువర్తన్ని ఈ వీడియోలో వివరిస్తానండి. ఇది రెండు వేల పది డిసెంబర్ పన్నెండున నాలుగు వందల డెబ్భై ఆరో పోస్టు. హెడ్డింగ్ ఈగ ఇలాంటి నిగ్గర్లు ఇప్పటికీ ఉన్నారు. ఈ మధ్య కాలంలో నేను చదివిన కథలన్నింటిలో నాకు బాగా నచ్చిన కథ కేఏ ముని సురేష్ పిళ్ళే వ్రాసిన ఈగ. అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల పది సాక్షి ఆదివారపు సంచిక ఫండేలో ప్రచురితమైన కథ. అది రచయిత అసలు పేరో కాదో తెలియదు, కానీ ఈగ అనే కథ పేరు మాత్రం దానికి ఎంతో తగి ఉన్న పేరు. అప్పటికి ఇది రాసినప్పుడు వారి గురించి నాకు పరిచయం లేక అసలో కాదో అన్నాను. వ్యాఖ్యల్లో ఒకరు చెప్పారు అది ఆయన అసలైన పేరే అని. ఈ కథని ఓసారి పరిశీలించాలంటే అక్కడ లింక్ ఇచ్చానండి. దాన్ని ఈ వీడియో ముందటి వీడియోలో కూడాను డిస్క్రిప్షన్లో ఆ లింక్ని ఇస్తాను మీకు. ఇక ఈగ కథలో నికార్సైన నిగ్గరు హ్యారిస్. పసి పసి వయస్సులో ఉండగా అతడి మనసులో చెరగని ముద్ర చేసిన ఈగ బ్రతుకు అతడి బ్రతుకు లాంటిదే. తెల్లతోలున్న యజమాని జిమ్ తన కొడుకు జార్జి గుర్రం ఆట ఆడుకునేందుకు కొన్న పసి బానిస హేరిస్. జిమ్ కొడుకు జార్జి అతడి కంటే ఘనుడు, ఆచంట మల్లన్న లాంటివాడు. బానిసలతో సహా తన సంపదని ప్రదర్శించుకునే జిమ్కి కొడుకు బానిసలని ఫ్యాక్టరీ పనికి పంపి భత్యం వసూలు చేసుకునే జార్జ్. హెరిస్ వేలం పాట నిర్వహించేవాడు తండ్రి. వాడి పనితనాన్ని నిధిని దాచుకున్నట్లు దాచుకునేవాడు కొడుకు. ఏ దేశంలోనైనా బానిసలని బానిస సంకెళ్లలో వాళ్ళంతట వాళ్లే ఉమ్మిలో ఈగల్లా పడేటందుకు తరతరాలుగా రకరకాలుగా బ్రెయిన్ వాష్ చేసేవాళ్ళు. ప్రభువులను సేవించేటందుకే బానిస జన్మలున్నది. అదే వారి జీవిత పరమార్థం. ఇది నయాన చేసే బ్రెయిన్ వాష్. అదిగో తప్పించుకో చూసిన వాడి గతేమయ్యిందో చూడు, బ్రతికుండగా తోలు వలవబడింది, స్వేచ్ఛ కోరడమే మహాపరాధం, జాగ్రత్త సుమా. ఇది భయాన చేసే బ్రెయిన్ వాష్. పదే పదే అదే ప్రచారంతో బుర్రల్లోకి ఇంకి గడ్డగట్టి శాశ్వతంగా నిలిచిపోయే నిలిచిపోయిన బ్రెయిన్ వాష్. ఆనాడే కాదు ఈనాటికి ఆ విధంగా బ్రెయిన్ వాష్ చేయబడిన హేరిస్ వంటి నిగ్గర్లు ఎల్లెడలా ఉన్నారు. ఉమ్మిలో పడి అందులో అతుక్కుపోయి తప్పించుకునేందుకు గిలగిలలాడే కొద్దీ మరింతగా చిక్కుకుపోయి చచ్చే వరకు, చచ్చాక శవం కూడా ఎండిపోయే వరకు ఆ ఉమ్మిలోనే ఉండిపోయిన ఈగల్లాంటి బానిసలు ఇప్పటికీ మన చుట్టూ ఎందరో ఉన్నారు. నాకు ఈ కథ అంతగా ఇంతగా నచ్చడానికి ఈగల్లాంటి బానిసలని స్వానుభవపూర్వకంగా చూడటము, ఎదుర్కోవడము ఒక కారణం కావచ్చు. స్వేచ్ఛ కోసం ప్రయత్నించని బానిసలు, పోరాడే మాలాంటి వాళ్ళకి సుద్దులు చెప్పవచ్చిన బానిసలు, జిమ్ గట్రా ప్రభుల వంటి తమ బాసుల తరపున మమ్మల్ని వేధించిన బానిసలు, మా పోరాటానికి అడ్డం వచ్చిన బానిసలు, బాసులు తమకు పోసిన మద్యపు చుక్కలకి, మాంసపు ముక్కలకి, డబ్బుల లెక్కలకి మురిసి మురిసిపోయి తమ చుట్టూ ఉన్న ఉమ్మిలాంటి బానిసత్వాన్నే స్వర్గంగా భావించిన, భావిస్తూ ఉన్న బానిసలు. అంత గొప్పోళ్లతో, డబ్బు అధికారం ఉన్న వాళ్లతో మీకెందుకు? తలచుకుంటే వాళ్ళేమైనా చేయగలరు, మీ బతుకు మీరు బ్రతకండి అని మాకు హితబోధలు చేసిన బానిసలు. డబ్బు కెరీర్ ఇస్తామంటే పడి ఉండక ఏదో పెద్ద సోన్సోల్లాగా పోరాడతామంటారు. రాజీ పడటానికి ఏం తేపరమా? తలంచుకు తప్పుకుపోతే పోయేదానికి ఎందుకు బ్రతుకు నాశనం చేసుకుంటారు అంటూ మమ్మల్ని ఈసడించిన బానిసలు. ఇప్పటికీ ఈసడిస్తున్నవారు, బ్రతక చేతగాని వాళ్ళు అని మమ్మల్ని హేళన చేసిన బానిసలు. గడ్డివామి దగ్గర కుక్కలాగా ఎందుకొచ్చిన ప్రతి పనికి మాలిన పనులు, అవినీతితోనే అభివృద్ధి సాధ్యం అని అర్థం చేసుకోలేని మూర్ఖులు అని మా గురించి జాలిపడిన బానిసలు. ఇలాంటి హ్యారిస్లని, బానిసలని సూర్యాపేటలో మా ఇంటి ఓనర్ భాగ్యలక్ష్మి దగ్గర నుంచి శ్రీశైలంలో మాజీ డిఈఓ కృష్ణయ్యల దాకా వందల మందిని చూశాము. అవును, మేము కాంగ్రెస్ అధిష్టానపు ఇంటి కాపలా కుక్కలం అనే కాంగ్రెస్ నాయకుల వంటి బానిసలని, అధిష్టానపు కాళ్ళు పట్టుకోవడానికి క్యూలు కట్టే కెరియర్ దా క్యూలు కట్టే కెరీర్ దాదాపు కరడుగట్టిన బానిసల్ని. కాబట్టి అలాంటి కెరీర్ కోసం మీరు చూస్తూనే ఉన్నారు. మరోసారి చెప్తానండి, అధిష్టానపు కాళ్ళు పట్టుకోవడానికి క్యూలు కట్టే కెరీర్ దాహపు కరడు కట్టిన బానిసల్ని మీరు చూస్తూనే ఉన్నారు. ఒక్క మా విషయంలోనే కాదు, బానిస సంకెళ్ళు తెంప చూసే ఎవరికైనా అడ్డం వచ్చే బానిసలు వీళ్ళంతా. ఈగ కథలో ఈగ కథలో హ్యారిస్ సహబానిస జేమ్స్ జేమ్స్ కాండ్రించి ఉమ్మిన ఉమ్ము హ్యారిస్ ముఖం మీద పడినట్లుగా తుప్మని చిత్రమైన చప్పుడు వచ్చింది. తుడుచుకున్నాడో తడుముకొని అలవాటుగా ఉపేక్షించాడో అంటాడు రచయిత హ్యారిస్ గురించి. అంతగా ముఖాన పడ్డ ఉమ్మిని కూడా ఉపేక్షించడం అలవాటైపోయిన బానిస హ్యారిస్. ఈనాటి వ్యవస్థలో మీడియా, రాజకీయాలు, కార్పొరేట్లు, బ్యూరోక్రాట్లు, రాజకీయ నాయకులు, ముఖ్యంగా సినిమా నటులు జిమ్ ప్రభువుకి, జార్జి ప్రభువుకి ప్రతీకలైతే, వాళ్ళు చేసిన రకరకాల ప్రచారాల వంటి, ప్రచారించిన రకరకాల సిద్ధాంతాల వంటి, వాళ్ళు చూపిన కెరీరు, ఇతర ప్రయోజనాల వంటి ఉమ్మిలో పడి బయటపడేందుకు కనీసం కథలోని ఈగలాగా కూడా గిలగిల్లాడని బానిసలు మన సమాజంలో, మన దేశంలో, దేశాలకు అతీతంగా ప్రపంచమంతటా చాలామందే ఉన్నారు. అలాంటి ఎంతోమంది బానిసలు, అలాంటి ఎంతమంది బానిసల్ని ఈగ కథా రచయిత ముని సురేష్ పిళ్ళే పాత్రికేయ రంగంలో చూశాడో గాని, మరణించిన పాత్రికేయుడు ఎస్ఎం గౌసుకు, ఇంకా మరణించని మరికొందరు మిత్రులకు ఈగ కథని అంకితమిచ్చాడు. ఈ కథ చివరి పేరాలో రచయిత వర్ణించినట్లుగా కత్తి చేసిన దారిలోంచి ప్రభువు రక్తం నెమ్మదిగా జారి వెచ్చగా ఉబికి వస్తున్న నిగ్గరు రక్తంతో కలిసిపోయింది. ప్రళయం రాలేదు, భూకంపం పుట్టలేదు, సృష్టి తిరగబడలేదు, రెండూ ఒక్కటే అన్నట్లుగా కలిసిపోయాయి. అవును, నిజం. బానిస సంకెళ్ళు తెంచుకుంటే ప్రళయం రాదు, భూకంపం రాదు, స్వేచ్ఛ వస్తుంది, స్వాతంత్రం వస్తుంది, దోపిడీ లేని సమాజం వస్తుంది. ఆ ఆశని వెలిగిస్తూ రచయిత కథని దోమల కొట్టాల్లో ఒక్కసారిగా పెద్ద కలకలం రే రేగింది, కొవ్వొత్తుల దీపాలు వెలిగాయి అని ముగించాడు. అవును, దీపాలు వెలగాలి, చేతుల్లోనే కాదు చేతల్లో కూడా. పదైదేళ్ల క్రితపు పోస్ట్ అండి. ఇప్పటికీ పరిస్థితి కొంచెం మారింది కానీ, మారుతూ ఉంది కానీ పూర్తిగా మారాలి, పూర్తిగా స్వేచ్ఛ రావాలి. పేదవారికి పెత్తందారులకి మధ్య ఈ పోరాటంలో రాజకీయ నాయకులకి, సినిమా నటులకి భక్తులుండడం, భగవానుడికి కాదు భక్తులుండడం. ఆ భక్తిని, అది మోడీ అనబడే కేడీ భక్తైనా, ఇటలీ ప్లాంటర్ మైనో పట్ల ఉన్న భక్తైనా, ఏ భక్తైనా సరే భగవంతుడి పట్ల ఉండాలి భక్తి. అది బాగా పరిణతి చెందితే ఆ భగవంతుడు నీవే అని నీకు తెలుస్తుంది. హృదయసే అర్జున తిష్టతి అని తెలుస్తుంది, తత్వమసి అని తెలుస్తుంది. అది కాకుండా నా వీడియోల్లో కొందరు కామెంట్ చేస్తూ ఉంటారు, నువ్వెవరి మీద పడేడుస్తున్నావు, వాళ్ళు అంతకంతకీ అభివృద్ధి చెందుతున్నారు. ఏమిటి అభివృద్ధి? ఎక్కడే పడిపోతుంది అది, దేహంతో సహా, ఆ దేహం సంపాదించిన విల్లాలతో సహా, విమానాలతో సహా, హెలికాప్టర్లతో సహా అన్నీ ఇక్కడే వదిలేసి ఉత్తి చేతులతో వచ్చాం. గుప్పిళ్ళు మూసుకొని మన కర్మ ఫలాల్ని తెచ్చాం. అదే గుప్పిళ్ళు మూసుకొని వెళ్ళి యముడికి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ కర్మ ఫలాల్ని జన్మ జన్మలకి తరతరాలకి భరించాల్సి వస్తుంది. ఏం అనుభవించగలరు? కాబట్టి అరివో చంబా, అరివో ట్రంపు, మీ అందరినీ ఉద్దేశించే చెప్తున్నాను నేను ఇది. ఆ ట్రంపు తమ దేశంలో నిగ్గర్ల వ్యాపారమే జరగలేదని వీ చంబాగాన అన్నాడు చూడండి, దేశంలో ఎక్కడా లేని సంక్షేమం ఇస్తుంది ఇచ్చాం మేమని. అంత బండాబద్ధం ఆ ట్రంప్ గాడిది కూడా. అందుకే అన్నది ఇది అంతర్జాతీయంగా ఉన్నటువంటి వరల్డ్ వైడ్ స్పైయింగ్ వార్ అన్నది, అంతర్జాతీయ యుద్ధం అన్నది, గూఢచర్య యుద్ధం అన్నది, ఆయుధాలతో కాదు. అదే అయితే మొన్న పెహల్గాం డ్రామా, ఆపరేషన్ సింధూర్ డ్రామాలో ఈ మోడీ అను అటుపక్క ఈ ఆర్ఎస్ఎస్, అటుపక్క ఐఎస్ఐ కలిసి వేసి ఉండాల్సింది కదా అణ్వాయుధాలు. దెబ్బకు తుడిచిపెట్టుకుపోయి ఉండేది మొత్తం భూమే, చేసేసి ఉండాల్సింది కదా. ఎందుకంటే ఇది మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, ఆయుధాలతో కాదు. ఆయుధాలే అయితే మాకు తెలిసిన మరుక్షణమే మొత్తం అయిపోయి ఉండేది. అమెరికా జంట భవనాల మీద విమానాల దాడి కాదు, మొత్తం అమెరికా తుడిచిపెట్టుకుపోయి ఉండేది. కాబట్టి ట్రంప్, మిస్టర్ ట్రంప్ ఖబర్దార్, అరివో చంబా, చేతనైతే అర్థం చేసుకోరా అబ్బి. అసలే మెదడులో ఉన్నది ఖాళీ, చింతపొక్కు పిక్కల పొడుం కూడా లేదు. ఆ ఖాళీ మెదడు ఇజినరీ కాచుకో, నీ కొంప ఎలా మునుగుతుందో కాచుకో, అమరావతి మునిగిపోయినట్టు. That's all. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel. Please support me. Thank you for watching.